ఏమండి, ఒక్కసారి శర్మ గోల్డ్ కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని వాళ్లే విడిపించి వాళ్లే ఆ రోజు మార్కెట్ ధరకు కొని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సో ఈరోజు మనతో స్టూడియోలో BJP నాయకులైనటువంటి ravichandra reddy గారు ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్రం అలాగే దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలు ఏమిటి, అవరోధాలు ఏమిటి, ప్రధానంగా అనేక రకాలైన సమస్యలు కూడా తలెత్తుతూ ఉన్నాయి, వాటిపైన చర్చిద్దాం. ravichandra reddy గారు నమస్తే అండి.
నమస్తే
సార్, ముందుగా మీకు విజయదశమి శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు Aadhan ప్రేక్షకులకు అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు.
Thank you sir. So ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇటు రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, అంతర్జాతీయంగా కావచ్చు, అనేక రకాలైన అవరోధాలు. సో వీటిని మరి కేంద్రంలో అధికారంలో ఉన్న BJP నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో చాలా గట్టిగా ప్రణాళికబద్ధంగా ఆ సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేసేలాగా చేస్తారని ప్రజలు బలంగా నమ్ముతున్నారని అనుకుంటున్నారా?
భారతదేశం గర్వించే నాయకుడిగా నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారని అందరూ అనుకోవడం సహజమే అయినప్పటికీ ప్రపంచ స్థాయి నాయకుడిగా, విశ్వగురువుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని వివిధ దేశాల నాయకత్వాలు ఆదరిస్తున్న తీరు, వీటినన్నింటినీ చూసి కన్నుగుట్టిన ట్రంప్ ట్రంప్ గారికి ఒక దశలో గత ఎలక్షన్స్లో ఆయన ఓడిపోయినప్పటికీ మోడీ గారు ట్రంప్ గారితో ఎంత సాన్నిహిత్యాన్ని మెయింటైన్ చేశారు. భారతదేశం అమెరికాని కలిపి ఒక గొప్ప శక్తులుగా చూడాలనుకున్న నరేంద్ర మోడీ గారి యొక్క భావజాలాన్ని ట్రంప్ మనల్ని అనేక సార్లు మెచ్చుకోలు అన్నీ చూసాం. మరి ఎందుకో విచిత్రంగా ఈసారి ట్రంప్ అధికారంలోకి వచ్చాడు. ఇండియన్స్ మీద వివక్ష అనేది చూపించడంతో పాటు గ్లోబల్ ప్లాట్ఫామ్లో భారతదేశం పెర్ఫామ్ చేస్తున్న తీరు, భారతదేశం సాధించిన ఆయుధ స్వయం ప్రతిపత్తి, డిఫెన్స్ సెక్టర్, ముఖ్యంగా అమెరికా అంటే ఆయుధాలు అమ్మే దేశంగా చాలా ప్రాచుర్యం.
విపరీతంగా అవునవును
అంతేకాదు వాళ్ళ ఆంక్షలు కానీ పెడితే వాళ్ళు వద్దన్న పని ఏ దేశాలు చేయడం వాళ్ళకి నచ్చదు. అలా చేస్తే ఖచ్చితంగా ఆ దేశాలని ఆంక్షల రూపంలో అనేక రకాలుగా టారిఫ్లు కానీ, లేకపోతే వివక్ష కానీ, మనకు కావాల్సిన ముడి సరుకులు అందుబాటులోకి రాకుండా చేయటం కానీ, మనకి మార్కెట్లు సహకరించే విధంగా లేకుండా అన్ని ట్యాక్సేషన్స్ కానీ అనేక కార్యక్రమాలు చేయడం, అమెరికా యొక్క ఆధిపత్య ధోరణిని ప్రదర్శించడం ఇప్పుడు కాదు, ట్రంప్ గారికి ముందు కూడా కొంత ఎప్పుడు మనం చూసేవాళ్ళం.
అవును.
ఈ మధ్య ట్రంప్ గారు విపరీతంగా ఇంత స్థాయిలో మన భారతదేశానికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గారిని టార్గెట్ చేయటం ఏంటంటే, ప్రపంచంలో ఒక ప్రబలమైన ఆర్థిక శక్తిగా ఇప్పటికే నాలుగవ స్థానంలోకి వచ్చిన భారత్ రెండు వేల ఇరవై ఏడు సెకండ్ హాఫ్లో, అంటే జూన్ తర్వాత డిసెంబర్లోగా ప్రపంచంలోనే మూడవ ప్రబలమైన ఆర్థిక శక్తి కాబోతుందనేది పూర్తిగా ఐఎంఎఫ్ కానీ లేకపోతే వరల్డ్ బ్యాంక్ కానీ చెప్తున్న గణాంకాలు.
రైట్.
అంటే మన సామర్థ్యం, మన పనితీరు, మన self reliant, make in India, made in India, దాంతోపాటు అనేక దేశాల్లో రూపీ యొక్క చెల్లుబాటు, డాలర్ని సవాల్ చేసే స్థితికి భారతదేశం వస్తుండడం, ఇప్పటికే రూపీతో ట్రాన్సాక్షన్లో ప్రపంచవ్యాప్తంగా నలభై ఏడు దేశాల్లో ట్రేడింగ్ జరపడం, అన్నిటి మీద కన్నెర్ర చేసిన ట్రంప్ భారతదేశం యొక్క ఉత్పత్తుల్ని ఎవరైతే తమకు పోటీదారులుగా భావిస్తున్నదో అగ్రదేశంగా ఉన్న అమెరికా, అంటే అమెరికా తర్వాత చైనా, చైనా తర్వాత భారత్, అంటే మూడో స్థానంలోకి వచ్చే దశ దగ్గరలో ఉంది కాబట్టి బహుశా ఇంకా ఏడు ఎనిమిది నెలలు పది నెలల్లో ఆ స్థితికి వస్తున్నాం కాబట్టి దీన్ని అడ్డుకోవాలి, దీన్ని దెబ్బతీయాలి, మనం అంత బలంగా తయారు కావడం వాళ్ళకి నచ్చని క్రమంలో చైనా మీద వంద పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ దాకా ట్యాక్సులు వేయడం, తద్వారా తర్వాత భారతదేశం మీద కూడా ట్యాక్సేషన్ అదేవిధంగా hundred percent, one fifty percent లేకపోతే ఫిఫ్టీ పర్సెంట్ ఈ విధంగా అనుకోని విఘాతంలాగా ప్రోగ్రెస్లన్నీ దెబ్బతినాలని, ఒక సంచలనాల కేంద్ర బిందువు అవ్వాలని కోరుకోవటం.
Yes.
అమెరికా ఉక్రె రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరిగినా, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం జరిగినా పెద్దన్నగా ఉండమని ఆయా దేశాలు, అన్ని దేశాలు ఇరుపక్షాలు కూడా మోడీ గారిని కోరుతుండడం కూడా ట్రంప్ గారికి నచ్చలే. ఎందుకంటే ఆయన నోబెల్ శాంతి ప్రైజ్ని పీస్ మెయింటైన్ చేసిన దేశంగా ఆయన సంపాదించాలన్న క్రమం, ఆయన అర్జీ ముందుకు తీసుకెళ్లాలనుకున్న అంశంలో ఏంటి ఇతను గ్లోబల్గా కూడా ఇంత పాపులారిటీ ఏంటనేది
అవును, మింగుడు పడని అంశంగా మిగిలిపోయింది.
ఇంతకుముందే ఇంతకుముందే నేను అన్నట్టు డీప్ స్టేట్ కుట్రకి మన భారతదేశం యొక్క ఆర్థిక సమగ్రతని, సాంస్కృతికంగా సాంప్రదాయబద్ధంగా ఉండే భారతదేశం యొక్క కల్చర్ని, మన ప్రోగ్రెస్ని, మన రూపీ ట్రేడింగ్ని, తర్వాత ఇంత స్టెబిలైజ్డ్గా ఉన్న ప్రభుత్వాన్ని, అమెరికా అధ్యక్షులు మారారు, చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాల్లో అధ్యక్షులు మారారు, భారతదేశంలో పన్నెండవ సంవత్సరం కంటిన్యూస్గా నరేంద్ర మోడీ గారు.
అవును అవును
ఇది ఎక్కడో కొంచెం కలతకు గురి చేసిందో, మేము వద్దన్నాం కదా మీరు ఎలా కొంటారని చెప్పి రష్యా నుంచి ఆయిల్ కొంటున్నాం అనే సాకు చూపిస్తూ ఏ దేశం మరో దేశాన్ని శాసించకూడదు న్యాయంగా.
అవును
ఎందుకంటే వీళ్ళు చెప్తారు మీరిచ్చే డబ్బుతో రష్యా అట ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుందట. మరి వీళ్ళు అందరూ కలిసి ఉక్రెయిన్కి సపోర్ట్గా ఆయుధాలు సప్లై చేయొచ్చా? మరి తార్కికంగా చూస్తే ఇవన్నీ పెద్దన్న ఆధిపత్యం కోసం పడుతున్న ఆరాటం. మనల్ని ఛాలెంజ్ చేసే దశకి చైనాతో పాటు భారత్ కూడా వచ్చేస్తుంది దగ్గర కన్నా కోణం. ఆయుధాల్లో కూడా ముఖ్యంగా అంతా కూడా ఆధునీకరించుకోవడంతో పాటు వివిధ దేశాలకి ఎక్స్పోర్ట్స్ డిఫెన్స్ ప్రోడక్ట్స్ని, మిసైల్స్ని అన్నిటినీ అమ్మే స్థితికి భారతదేశం రావటం, అక్కడ కాంపిటీషన్ రావటం, యుఎస్ డాలర్ని అటు ఇటుగా చూస్తే గణనీయమైన ఒడిదుడుకులు ఎదుర్కొనడం, వివిధ దేశాల నుంచి వచ్చిన మేధో సంపత్తి అమెరికాలో ప్రత్యేకమైన స్థానాల్లో పనిచేస్తూ ఉండడం, వాళ్ళని భయకంపితులను చేసేదానికి కూడా ట్రంప్ గారు వెనకాళ్ళ. కాబట్టి ఇవన్నీ చూసిన నేపథ్యంలో వచ్చిన ఆంక్షల్ని ఖాతరు చేయకుండా నరేంద్ర మోడీ గారు మన దేశానికి విదేశాల నుంచి వచ్చే వెనక్కి వచ్చే మేధో సంపత్తిని అందరినీ welcome చెప్తూ వాళ్ళకి గొప్ప ప్రోత్సాహకాలు ఇచ్చి ఇక్కడే ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలని వాటికి ప్రణాళికను కూడా రూపొందిస్తున్నారు. దాంతోపాటు ప్రపంచం అంతా విపరీతమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఒత్తిడిలో ఉన్న క్రమంలో భారతదేశంలో జిఎస్టీ స్లాబులు రెండింటిని తీసివేసి ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న వాటిని ఇప్పుడు కేవలం రెండు స్లాబుల్లోకి ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్లోకి తీసుకొచ్చి హెల్త్ కానీ హెల్త్ కవర్లు కానీ ఇవన్నీ కూడా జీరో చేసి రైతులకు సంబంధించిన విషయాల్లో కానీ, మెడికల్కి సంబంధించిన విషయాల్లో కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో కానీ చాలా వాటికి జీరో పర్సెంట్ స్లాబ్లోకి తీసుకొచ్చి ఈ ప్రోత్సాహకాలన్నీ ఇచ్చి భారతదేశంలో మార్కెట్ యొక్క స్థిరీకరణతో పాటు పౌరుల యొక్క సంపత్తి కొనుగోలు శక్తి పెరిగేలా చేస్తున్న వైనం వాళ్ళకి నచ్చట్లా.
అవును.
అందుకనే ఒకవైపు దేశంకి చుట్టుపక్కలంతా కుట్రలు జరుగుతున్నాయి, దేశం లోపల సంక్షోభం రావాలని ఆర్థికంగా ఇబ్బంది పడాలని వాళ్ళు కోరుకున్నా భారతదేశం స్వయం సమృద్ధిగా ఖచ్చితంగా రాబోయే ఏడెనిమిది నెలల్లో పది నెలల్లో మూడవ ప్లేస్లో ప్రపంచంలో ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. ఇది నరేంద్ర మోడీ గారి నాయకత్వం యొక్క గొప్పదనం. ఎన్డీఏ పాలనలో ఇది జరుగుతుంది జరుగుతుంది తీరుతుంది. సో ఇది ట్రంప్ గారి యొక్క విషయం. దీంతోపాటు
అయితే ట్రంప్ గారు దానికి ఒక చిన్న సబ్మిషన్ అండి. ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర ఫ్యూయల్ కొనటం వల్ల వాళ్ళకి ఎకనామికల్గా కొంచెం దాన్ని వార్కు యూజ్ చేస్తున్నారు అన్నారు కదా. మరి ఇదే అమెరికా రష్యాతో ఎన్ని గొడవలు ఉన్నా యురేనియం మాత్రం వాళ్ళు కొంటారు అక్కడ నుంచి, దాన్ని యూజ్ చేయరా?
అదేనండి డబుల్ స్టాండర్డ్స్, డబుల్ స్టాండర్డ్స్. ఇప్పుడు ఇరాన్ని దెబ్బతీసిన, ఇరాక్ని గతంలో ఆక్రమించి పరిపాలించిన బ్యాక్డోర్ నుంచి, లేకపోతే అనేక దేశాల మీద సైనిక పాఠవంతో సొంతం చేసుకుని వీళ్ళకి ఇష్టమైన నాయకత్వాలను పెట్టిన, అక్కడున్న చమురుని ఉచితంగా ఎత్తుకొచ్చుకున్న దేశమే అమెరికా.
రైట్ రైట్
అంటే ఏదైనా వాళ్ళకే వనరులు ఉపయోగపడాలి, దేశాలు ఉపయోగపడాలి, వాళ్ళ మధ్య అంతర్యుద్ధం రావాలి, వాళ్ళ ఆయుధాలు అమ్ముడు పోవాలి, అంతేగాని వాళ్ళని ఎవరు క్వశ్చన్ చేయకూడదు. They are super power అని వాళ్ళ భావన.
రైట్
దగ్గర దగ్గరగా వచ్చేస్తున్నారు. భారతదేశంలో చైనాలో కూడా జనాభా ఎక్కువ, మార్కెట్ కెపాసిటీ ఎక్కువ, పర్చేస్ పవర్ ఎక్కువ.
అవును.
ఈవెన్ అమెరికన్ కంపెనీలు కూడా ట్రంప్ చెప్పిన మాట వినని పరిస్థితికి వచ్చాయి. ఒక యాపిల్ ఫోన్ విషయమే తీసుకుంటే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ని ఇండియాలో చేయొద్దు, అమెరికాలో చేయమన్నప్పుడు ఇక్కడ మేము చేస్తే మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఫోన్ అమ్మాలి, అదే ఇండియాలో చేస్తే లక్ష రూపాయల నుంచి లక్షన్నర లోపల మేము ఉత్తమంగా డిజైన్ చేసిన క్వాలిటీని అందించవచ్చు అని ఖాతరు చేయడం లే, అందుకనే వచ్చింది ప్రాబ్లం.
అన్నారు. Correct. ఓకే.
సో భారతదేశం యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ డెవలప్ అవటం, మేడ్ ఇన్ ఇండియా కానీ మేక్ ఇన్ ఇండియా కానీ వేగంగా పురోగతిలోకి అనేక కంపెనీలకు అట్రాక్ట్ కావడం, ఇవన్నీ గ్లోబల్గా ఆలోచించాల్సిన అంశాలు.
Right.
So దీని అంతటికి కారణం, ఇంతటి రెవల్యూషన్కి కారణం, ఇంతటి సామర్థ్యానికి కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న పాజిటివ్ యాంగిల్ ఏదైతే ఉందో, పరిపాలనా సామర్థ్యంతో పాటు country first,
Right.
India first అనే విధానము, దేశభక్తికి అంకితమైన ఆయన భావజాలం ఏదైతే ఉందో మన దేశాన్ని ముందుకి మరీ బలంగా తీసుకువెళ్తుంది. ఎవరి ఆంక్షలకి తల ఒగ్గేది భారతదేశం కాదు, ఎవరి బెదిరింపులకి భారతదేశం లొంగదని స్పష్టమైన మెసేజ్ గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద ఆయన ఇవ్వడం జరిగింది.
రైట్.